స్త్రీ పురుషులకు సంబంధించి వివాహ జీవితంలో ఉండేటటువంటి కష్ట నష్టాలకి, సుఖ సంతోషాలకి కారణం ఏ గ్రహాలు, ఏ స్థానాలు జాతక చక్రంలో. సాధారణంగా ఇప్పటి రోజుల్లో ఈ వివాహపరమైనటువంటి సమస్యలు అధికమైపోయి తీవ్రమైపోయి ఆ విడాకుల దాకా వెళ్ళిపోతున్నాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో హింసాత్మకమైనటువంటి ప్రవృత్తి కూడా పెరిగిపోతుంది. వీటికి కారణాలు ఏమిటి, వీటికి సంబంధించినటువంటి గ్రహాలు ఏమిటి, అసలు విశ్లేషణ ఎలా చేయాలి? సాధారణంగా ఒక జాతక చక్రాన్ని లేక స్త్రీ పురుషులకు సంబంధించినటువంటి వివాహానికి సంబంధించినటువంటి పొంతన అంశాలను చూడడానికి ఈ జ్యోతిష్యులు మహా అయితే ఓ పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు తీసుకుంటారు. వ్యాపారాత్మకత పెరిగిపోయినటువంటి ఈ రోజుల్లో అంతకుమించి ఎవరు కేటాయించరు. కానీ ఇరవై నిమిషాల్లో తేలిపోయేటటువంటి విషయం అయితే ఎన్ని అంశాలను పరిశీలించాలి, దానికోసం అని చెప్పి ఈ వీడియో. ఇది సహేతుకత, ఏ కారణం చేత ఏ స్థానాన్ని ఏ గ్రహాన్ని ఎలా విశ్లేషణ చేయాలి అనేటటువంటిది. ఈ వివాహానికి సంబంధించి స్పర్ధలు రావడానికి కారణాలు ప్రధానమైనటువంటి సోషల్గా సామాజికంగా ఆలోచించినట్టయితే చతుర్విధ పురుషార్థాల్లో అర్థకామాలు ప్రస్తుత సమాజంలో వాటికి ఉండేటువంటి ప్రాధాన్యత అంతా ఇంత కాదు. ఎంత డబ్బు సంపాదిస్తున్నాం, ఈ రెండింటి యొక్క కోరికలకు సంబంధించినటువంటి తీవ్రత, డబ్బు మీద వ్యామోహం కానీ కామం మీద వ్యామోహం కానీ తీవ్రత అధికమయ్యే కొద్దీ సమస్యలు ఎక్కువయ్యి అది హింసాత్మకమైనటువంటి స్థితికి దారితీస్తున్నాయి. ఆ అధికం కావడానికి కారణాలు ఏమిటి, గ్రహాలేమిటి? జాతకచక్రాన్ని అనుసరించి విశ్లేషణలో స్త్రీ పురుషులు ఇద్దరికీ సంబంధించినటువంటిది శుక్రుడు ప్రధాన కారకుడు. కళత్రమునకు వివాహమునకు సంబంధించి, పురుషులకు సంబంధించినటువంటి కళత్రము, స్త్రీకి సంబంధించినటువంటి వివాహమునకు సంబంధించి. ఈ శుక్రుడు జాతక చక్రంలో ఏ స్థానానికి ఆధిపత్యము కలిగి ఉన్నాడు? ఇతడు నైసర్గిక శుభుడు. శుభుడైనటువంటి ఇతడు ఏ ఆధిపత్యానికి ఆధిపత్యం కలిగి ఉన్నాడు, ఏ స్థానానికి? ఇతనికి రెండో ఆధిపత్యం కూడా ఉంటుంది. ఏ ఏ ఆధిపత్యాలు కలిగి ఉన్నాయి, దీంట్లో ఉత్తరోత్తర ప్రాబల్యం చేత ఏ ఆధిపత్యాన్ని స్థిరంగా తీసుకోవాలి, అది శుభత్వమా పాపత్వమా, ఇది నిర్ణయించాలి మొదట ముందు. ఆ తర్వాత జాతక చక్రంలో ఆ రెండవ అంశము జాతక చక్రంలో ఉండేటువంటి సప్తమ స్థానం. ఇది వివాహము, కళత్రము. పురుషుడికి సంబంధించినటువంటి కళత్ర స్థానం అవుతుంది, అది స్త్రీకి సంబంధించినటువంటి వివాహ స్థానం అవుతుంది. అందుచేత సప్తమాధిపతి ఎవరు? నైసర్గిక శుభుడా పాపి? ఈ సప్తమాధిపత్యము ఒకటే ఉందా, రెండున్నాయా? ఇక్కడ శుక్రుడు అంటే మనం చెప్పగలిగాం కానీ రెండున్నాయని రవిచంద్రులు ఇద్దరికి కూడా ఒక్కొక్క ఆధిపత్యమే ఉంటుంది. అందుచేత కళత్ర స్థానానికి సంబంధించినటువంటి రవి చంద్రుడు అధిపతి అయితే ఒకటి ఆధిపత్యమా, రెండు ఆధిపత్యమా? ఒకవేళ ఆధిపత్యాలు రెండు ఉన్నట్టయితే ఉత్తరోత్తర ప్రాబ్లం ఏది, నైసర్గిక శుభత్వం పాపత్వం అన్నీ పరిశీలించాలి.
ఇది కళత్రమునకు సంబంధించినటువంటి అంశముల విశ్లేషణకి సప్తమ స్థానాన్ని చూడాలి. ఇది ఇంతకుముందు చెప్పినటువంటిదే. అంచేత స్త్రీ పురుషుల జాతకాలు ఇద్దరికీ సంబంధించి కూడా. ఇంకా తర్వాత తర్వాత అంశం అనేటువంటిది స్త్రీధనం. ఇక్కడ ధనము చాలా ప్రధానమైనటువంటి అంశం స్త్రీ పురుషులు ఇద్దరి మధ్యన కూడా. విభేదాలు రావడానికి, ఆ కలిసి ఉండడానికి రెండింటికి కూడా ధనమే కారణం. ఇంచేతన ధనం లేకుండా మనం మా మానవ జీవితం మనుగడే సాధ్యం కాదు. కానీ ఇది అంశము తీవ్రమైనటువంటిది అయితే మొదటిది స్త్రీధనము పంచమానికి కారకత్వం, ధనము ద్వితీయానికి కారకత్వం. మామూలు సాధారణంగా చూసేటువంటి ధనం. ఇక్కడ స్త్రీధనం అనేది ప్రత్యేకంగా పంచమాన్ని ఎందుకు చూడాలి అంటే ఇది పురుషుడి యొక్క జాతకాన్ని అనుసరించి. ఇక్కడ స్త్రీధనాన్ని మంచిగా తీసుకున్నట్టయితే అది తల్లి వైపు నుంచో లేకపోతే పెంతల వైపు నుంచో మేనత వైపు నుంచో ఆ వా వారసత్వపు హక్కుగా వచ్చేటువంటి ధనము. ఇది దాని గురించి మాట్లాడట్లేదు, ఇది సవ్యంగా వచ్చేటటువంటిదే. కానీ పురుషుడు కానీ స్త్రీ కానీ ధనము పట్ల ప్రలోభమునకు గురి అయితే ఆ స్థానము యొక్క విశ్లేషణ ద్వితీయ నుంచి చూసి చెప్పాలి. ధనం మీద వాళ్ళకు ఉండేటువంటి వ్యామోహం ఎంత ఉంటుంది, ఎంత ధనం సంపాదిస్తారు, ఆ సంపాదించినటువంటి సక్రమమా అక్రమం అనేటువంటిది కూడా ద్వితీయములో కృత్రిమం. కృత్రిమం కూడా ద్వితీయమే కారకత్వం, అంటే కపటత్వం, మోసం. ఆ తర్వాత చతుర్థములకు సంబంధించి శీలము. ఈ మోసం చేసేటువంటి లక్షణము స్వభావమును నిర్ణయించేటటువంటిది శీలము. మనిషికి సంబంధించినటువంటి అర్థము కానీ కామం కానీ ద్వితీయ పురుషార్థాలు రెండూ కూడా ఈ రెండింటినీ స్త్రీ పురుష జాతక పరంగా జాతక చక్రాల పరంగా విశ్లేషణ చేసేటువంటిది ద్వితీయము, చతుర్థము. ఇవి రెండూ ఉండేటటువంటి ఆ గ్రహముల యొక్క నైసర్గిక శుభత్వ పాపత్వముల ఆధారంగా వాటి మీద పడేటటువంటి శుభగ్రహముల యొక్క దృష్టి కానీ పాపక దృష్టి కానీ విశ్లేషణ చాలా అవసరం. పురుషుడికి కనుక నిజంగా పురుషుడి జాతకంకి స్త్రీ ధనం మీద వ్యామోహమే ఉన్నట్టయితే ఆ ధనం మీద వ్యామోహం చేత అతడు మోసపూరితమైనటువంటి వాక్కు, మాట, వాక్కు కారకత్వం ద్వితీయం, కృత్రిమం. దీన్ని ఆధారంగా చేసిన వ్యక్తి యొక్క ప్రవర్తన నిర్ణయించడం శీలం. అలాగే స్త్రీ జాతక పరము కూడా ఆ ప్రవర్తన చెడ్డగ్రహము, ఆ చతుర్థ స్థానం, దాన్నే చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. అంతేత స్త్రీ పురుషుల జాతకాలు ఇద్దరి పరంగా కూడా ద్వితీయము చతుర్థము ఈ రెండింటిని ఆధారంగా చేసుకునే వైవాహిక జీవితం యొక్క కష్ట సుఖాలను నిర్ణయించాలి. దానికి అంత ప్రాధాన్యత ఉంది. అందుచేత ఒకవేళ ఏ కారణం చేతైనా వీళ్ళలో ఏ రకమైనటువంటి లోపము లేదనుకుందాం, దీని పరమైనటువంటి ప్రలోభం మొదలైనటువంటి లేకపోయినట్టయితే ఆ విషయము నవమము చెబుతుంది. ఎందుకంటే నవమానికి దానగుణం ఉంటుంది. ఎప్పుడైతే దానగుణం అనేటువంటి లక్షణం కనిపిస్తుందో ఉదార స్వభావం కలిగి ఉంటాడు. ఇక్కడ స్వభావాన్ని నిర్ణయించేటటువంటి కూడా మళ్ళీ చతుర్థమే. కానీ ఇక్కడ దానగుణం ఎప్పుడైతే వచ్చిందో అంత ప్రలోభపడేటటువంటి ధనమునకు అంత ఇది ఉండదు. అంచేత నవమాధిపతిని కూడా పరిగణనలోకి తీసుకోవాలి.
ఇక తర్వాత వాళ్ళిద్దరికీ సంబంధించినటువంటి వైవాహిక జీవితం ఏ రకంగా ఉంటుంది, దీనికి సంబంధించి మొదట ఆయుష్యం, అష్టమం. ఇక్కడ ఇంతకుముందు ఆయుష్యం గురించి చెప్పినప్పుడు చెప్పాను, స్త్రీ జాతకం కానీ పురుషుడి జాతకం కానీ ఆ ఆయుష్యం అనేటటువంటి దానిని ఇక్కడ అష్టమం సంబంధించినటువంటి కళత్ర పీడ కూడా దాంట్లోనే, సౌభాగ్య నష్టము కూడా దాంట్లోనే. అందుచేత స్త్రీ పురుషులు ఇద్దరికీ సంబంధించినటువంటి ఆ జాతక చక్రాలలో ప్రధానమైనటువంటిది, కామన్గా ఉండేటువంటిది ఆయుర్దాయము, అష్టమ స్థానం. ఈ అష్టమ స్థానంలో ఉండేటటువంటి పాపగ్రహములు, పాపగ్రహ స్థితి, దృష్టి, వీటి వల్ల పురుషుడికి కళత్రపీడ, స్త్రీకి సౌభాగ్య నష్టము. ఈ రెండింటిని జాగ్రత్తగా పరిశీలించడాలి. పురుషుడి యొక్క జాతకం సక్రమంగా లేక సౌభాగ్య నష్టం జరిగినా, స్త్రీ యొక్క జాతకం సక్రమంగా లేక కళత్రపరమైనటువంటి పీడ కానీ బాధ కానీ లేక దుఃఖము కానీ కలిగినా ఇవి అష్టమము కారకత్వం. స్థానాలు ఏ రకంగా వాటి కారకత్వాలు ఉన్నాయో చూడండి. మొదటిది సప్తమం, ఆ తర్వాత పంచమము స్త్రీధనం, ఆ తర్వాత దీన్ని ఆధారంగా చేసుకుని ఆ మనిషిలో ఉండేటటువంటి కృత్రిమత్వపు వాక్కు, దాన్ని ఆధారంగా చేసుకుని అతడిలో ఉండేటువంటి శీలము, కపటత్వం, దీన్ని ఆధారంగా చేసుకుని అష్టమ స్థానంలో ఉండేటటువంటి ఆ ఇరువురికి సంబంధించినటువంటి వివాహం, కళత్ర పీడ, సౌభాగ్య బాధ. దీని తర్వాత వ్యయం పరిశీలించవలసినటువంటి స్థానం వ్యయస్థానం. ఈ వ్యయస్థానానికి సంబంధించినటువంటిది వివాహ నష్టము, భార్యా నష్టము రెండు కూడా దాంట్లో చెప్పబడ్డాయి. స్త్రీ జాతకం చూసినట్టయితే వివాహ నష్టం అంటే విడాకులు తీసుకోవడం కానీ విడిపోవడం వ్యయమే కదా పోగొట్టుకునేది వ్యయస్థానంకు సంబంధించి. ఇక్కడ కళత్ర నష్టము, భార్యా నష్టము, నష్టం అంటే నష్టపోవడం, అది మరణం కావచ్చు లేక విడిపోవడం కావచ్చు. ఈ నష్టము తీవ్రతము, హింస తీవ్రమైనట్టయితే ఆ నష్టం కూడా భయంకరమైనటువంటి రీతిలోనే ఉంటుంది. ఇది వ్యయాన్ని చూసి చెప్పాలి. అల్టిమేట్గా జరిగేటటువంటిది ఏమిటంటే ఇక్కడ సంబంధించినటువంటి దైన్యము, మనోవ్యత, వీటికి కూడా కారకత్వం వ్యయమే. అంటే వ్యయంలో ఉండేటువంటి గ్రహాల గురించి చూసి చెప్పాలి. అందుచేత స్త్రీ పురుషుల జాతకాలు ఇద్దరిలోనూ కూడా విశ్లేషించదగినటువంటి అంశములో మొదట గ్రహము శుక్రుడు, కళత్రకారకుడు కనుక, వివాహకారకుడు కనుక. ఆ తర్వాత సప్తమాధిపతి వివాహమునకు కళత్రమునకు కారకత్వము కనుక సప్తమాధిపతి ఎవరైతే వాళ్ళు. ఆ తర్వాత ఆ స్త్రీ ధనపరముగా పంచమము, ధనము పట్ల ప్రలోభము మొదలైనటువంటి అంశములు, సంపాదన మొదలైన అంశములు ద్వితీయము, అర్ధకామములకు సంబంధించినటువంటి అంశములు. ఆ తర్వాత కృత్రిమము, మాట తీరు, మోసపూరితమైనటువంటి వాక్కు, కపటత్వము. తర్వాత చతుర్థము అతడి యొక్క ప్రవర్తన, దానికి అనుగుణంగా లేక ఆమె యొక్క ప్రవర్తన. ఆ తర్వాత వీటికి సంబంధించినటువంటి అష్టమము, వివాహ నష్టము, సౌభాగ్య నష్టము, కళత్ర నష్టము. ఆ తర్వాత దీనికి అనుగుణమైనటువంటి భార్యా నష్టం, కళత్ర నష్టం, వ్యయస్థానం.
ఇక్కడ ఒక జాతక చక్రాన్ని తీసుకుందాం మనం. ఈ జాతక చక్రంలో ఊరికే చక్రం మటుకు మాత్రమే ఇది, నేను మొత్తం దీంట్లో ఉండేటువంటి గ్రహాల గురించి చెప్పడం లేదు. ఏదైనా ఒక గ్రహం తీసుకున్నట్టయితే ఉదాహరణకి సింహలగ్నాన్ని తీసుకుందాం. ఎప్పుడు మేషలగ్నం తీసుకుంటున్నాం అని చెప్పి ఎవరో అన్నారని చెప్పి ఇప్పుడు సింహలగ్నాన్ని తీసుకున్నాం. సింహలగ్నం తీసుకున్నాం. సింహలగ్నానికి మొదటి చూడాల్సిన కళత్రకారకుడు శుక్రుడు. ఈ కళత్రకారకుడు శుక్రుడు ఎక్కడున్నాడు? తృతీయ దశమాధిపత్యం పట్టింది. విశ్లేషణ ఎలా చేయాలి అని తృతీయ దశమాధిపత్యం పట్టింది. ప్రబల ఉత్తరోత్తరం అని తృతీయం కంటే దశమ స్థానాన్ని ప్రధానంగా తీసుకోవాలి. ఈ దశమము కేంద్రం. శుక్రుడు నైసర్గిక శుభుడు, శుభునకు కేంద్రాధిపత్యం పాపం అంటే జాతకానికి శుక్రుడు పాపి. అయితే ఈ శుక్రుడు ఎక్కడ స్థితమై ఉన్నాడు అనేటువంటి అంశాన్ని పరిగణలోకి తీసుకోవాలి. శుక్రుడు అంచేత ఎక్కడ స్థితమై ఉన్నాడో దాన్ని ఆధారంగా చేసుకుని శుభత్వ పాపత్వముల యొక్క మార్పుకు సంబంధించి శుభత్వాన్ని నిర్ణయించాలి, లేక పాపత్వాన్ని నిర్ణయించాలి. దీన్ని ఆధారంగా చేసుకుని జాతక విశ్లేషణ చేయాలి. ఇంకా తర్వాతే సప్తమ స్థానం. ఈ సప్తమ స్థానము సింహలగ్నంలో సప్తమ స్థానము, షష్ఠ సప్తమ స్థానములకు అధిపతి శని. ఇక్కడ కూడా అంతే, మొదట పాపాధిపత్యం పట్టిన తర్వాత కేంద్రాధిపత్యం. అయితే ఇక్కడ శని నైసర్గిక పాపి, పాపికి కేంద్రాధిపత్యం శుభం. అంచేత సింహలగ్న జాతకులకి శని శుభుడు, అంత మాత్రం శుభత్వం నిర్ణయించకూడదు. ఈ శని ఎక్కడున్నాడు జాతక చక్రంలో, ఏ స్థానంలో ఉన్నాడు, ఆ స్థితమైనటువంటి స్థితిని బట్టి దాన్ని బట్టి నిర్ణయించాలి. ఆ తర్వాత పంచమము స్త్రీధనము, పంచమాధిపతి గురుడు. ఇతడు నైసర్గిక శుభుడు. ఇతనికి మరో ఆధిపత్యం పట్టింది, అష్టమాధిపత్యం. ఇది పాపము. ప్రబల ఉత్తరాత్తరం చేత ఇక్కడ పాప స్వభావమే కనిపిస్తుంది. కానీ ఇక్కడ గురుని పరంగా తీసుకున్నట్టయితే ఇక్కడ గురుడు నైసర్గిక శుభుడు, కోణాధిపత్యము శుభం. అయితే ఇక్కడ గురుడు ఎక్కడున్నాడు, ఎక్కడ స్థితమై ఉన్నాడు, అష్టమాధిపత్యాన్ని కూడా పరిగణలోకి తీసుకుని అప్పుడు గురుని యొక్క స్థితిని ఆధారంగా చేసుకుని అక్కడ శుభత్వ పాపత్వాలు నిర్ణయించాలి స్త్రీధనమునకు సంబంధించి పురుషుడి యొక్క జాతకం నుంచి. ఇంకా తర్వాత ద్వితీయం, ఇక్కడ ధన ప్రలోభము అనేటటువంటిది. గ్రహం శుభమైతే పర్వాలేదు, అశుభమైతే ఇక్కడ ద్వితీయంలో సంబంధించి సింహలగ్న జాతకులకి ద్వితీయ లాభాధిపత్యం పట్టింది బుధుడికి. ఇక్కడ బుధుడిని మళ్ళీ జాతక పరిగణలోకి తీసుకోవాలి. ఎలా? బుధుడు శుభుడా అశుభుడా? శుభుడు ఒంటరిగా ఉంటే శుభుడు, పాపులతో కలిస్తే పాపి, శుభులతో కలిస్తే శుభుడు. అయితే ఇక్కడ మళ్ళీ పాపిని నిర్ణయించడం ఎలాగా, శుభుని నిర్ణయించడం ఎలాగా? నైసర్గిక శుభత్వ పాపత్వాలను ఆధారంగా చేసుకుని దాన్ని ఆధారంగా చేసుకుని జాతక చక్రంలో ఆ గ్రహాలకు సంబంధించిన శుభత్వ పాపత్వాలు మారుతున్నాయేమో చూసుకుని, వాటికి సంబంధించి బుధుడి యొక్క యుతి ఉందేమో చూసుకుని అప్పుడు బుధుడి యొక్క శుభత్వ పాపత్వాలు నిర్ణయించాలి ద్వితీయానికి. జాతక చక్రం విశ్లేషణ ఎందుకు లేట్ అవుతుంది? ఎన్ని అంశాలు పరిగణలో తీసుకోవాలి? పావుగంటలో తేలిపోతుంది ఇదంతా, ఇరవై నిమిషాల్లో.
ఇది బుధుడికి సంబంధించినటువంటి ద్వితీయమునకు సంబంధించిన అంశం. దీన్ని ఆధారంగా చేసుకునే వాక్కు, మాట తీరు ఎలా ఉంటుంది, మోసపూరితమా, కపటత్వమా, లేక రుజువాక్క శుభత్వమైనట్టయితే. ఆ తర్వాత ఇది చతుర్థం, శీలమునకు సంబంధించి, ప్రవర్తనకు సంబంధించి స్త్రీ పురుషులిద్దరికీ తీసుకోవాలి దీన్ని. దీన్ని ఎలాగా ఇక్కడ కుజుడు కారకుడు, చతుర్థమునకు కుజుడు, నవమమునకు కూడా కుజుడే అధిపతి అయ్యాడు. చతుర్థము కేంద్రము, తర్వాత నవమము కోణము. కుజుడు నైసర్గిక పాపి. ఈ కుజుడు కేంద్రాధిపత్యము, పాపికి కేంద్రాధిపత్యము పాపము శుభము, కోణాధిపత్యము పాపము. అయితే ఇక్కడ కుజుడికి మొదట కేంద్రాధిపత్యం పట్టి తర్వాత కోణాధిపత్యం పట్టింది. ఎక్కడ స్థితమై ఉన్నాడు, ఏ స్థానంలో స్థితమై ఉన్నాడు, ఆ జీవిత కారకత్వాలు ఏమిటి, ఏ స్థానానికి సంబంధించి అయినా సరే ఆ మానవ జీవిత కారకత్వంలో దాని యొక్క ప్రభావం చూపిస్తుంది అని చతుర్థానికి సంబంధించింది. ఇంకా తర్వాత అష్టమం, పంచమాధిపతి అయినటువంటి వాడే అష్టమాధిపతి అయ్యాడు, గురుడు అయ్యాడు, నైసర్గిక శుభుడు అయ్యాడు. అంచేత అష్టమాధిపతి అయినటువంటి గురుడి యొక్క స్థితి ఎలాంటిది, ఇది అష్టమ స్థానాన్ని విశ్లేషణ చేసి చెప్పాలి, గురుడికి సంబంధించినటువంటి స్థితమైనటువంటి స్థానమును ఆధారంగా చేసుకుని. ఆ తర్వాత వ్యయము, ఈ వ్యయాధిపతి చంద్రుడు ఒకటే ఆధిపత్యం. ఇతడు నైసర్గిక శుభుడు. ఏ స్థానంలో ఉంటే శుభత్వం కలుగుతుంది? ఈ చంద్రుడి యొక్క స్థితి వల్ల వివాహ నష్టము, కళత్ర నష్టము రెండింటినీ కూడా స్త్రీ పురుష జాతకాల నుంచి పరిశీలన చేసి చెప్పాలి. అయితే ఏ గ్రహము యొక్క ప్రభావం యొక్క దృష్టినైనా సరే పరిశీలన చేసి విశ్లేషణ చేసేటప్పుడు సామాన్యంగా అనుసరించేటటువంటి ధర్మాలు కొన్ని ఉన్నాయి. దాంట్లో మొదటిది ఏమిటంటే, మొదట ఈ గ్రహము ఏ ప్రభావాన్ని ఇచ్చినా, అది శుభమైనా అశుభమైనా సరే, ఆ గ్రహము ఆ స్థానంలో ఎన్ని భాగములు భుక్తమైంది. బలహీనమైనటువంటి గ్రహము యోగాన్ని ఇవ్వదు, అది చెడ్డ యోగమైనా మంచి యోగమైనా సరే. అంచేత గ్రహభుక్తాన్ని మొదట పరిశీలించాలి. ఆ తర్వాత ఏ గ్రహము స్థితమై శుభాన్ని ఇస్తున్నప్పటికీ ఈ స్థానం మీద ఏ గ్రహముల యొక్క దృష్టి పడింది, ఆ దృష్టి పడినటువంటి గ్రహాలు శుభగ్రహాల అశుభగ్రహాల, వీటిని పరిశీలించాలి. దీని తర్వాత ఈ గ్రహముల యొక్క దృష్టిపరమైన పరిశీలన తర్వాత ఈ దృష్టికి సంబంధించినటువంటి మూడు గ్రహాలకి విశేష దృష్టిలు ఉన్నాయి. కుజుడు సప్తమ నుంచి కాకుండా నాలుగో ఎనిమిదిని, శని దశమ సప్తమ నుంచి కాకుండా తృతీయ దశమాలని, గురుడు సప్తమ నుంచి కాకుండా పంచమ నవమాలని ఈ దృష్టి విశేషాలను గమనించాలి. ప్రబల ఉత్తరోత్తరము, ఉత్తరోత్తరము దృష్టి కలిగిన ప్రభావం ఎక్కువ ఉంటుంది. అంచేత ఆ దృష్టిని పరిశీలించి దాని ప్రభావాన్ని విశ్లేషణ చేయాలి. ఇలా అన్నీ చేస్తేనే విశ్లేషణకు సంబంధించి. ఆ తర్వాత ఇతరపరమైనటువంటి గ్రహములు ఉచ్చులో ఉన్నాయా నీచులో ఉన్నాయా, ఏ గ్రహాలైనా ఉచ్చిపట్టున్నాయా. పాపికి ఉచ్చపట్టినట్టయితే ఆ పాపత్వం మరింత పెరుగుతుంది, శుభుడికి ఉచ్చిపట్టినట్టయితే శుభత్వం పెరుగుతుంది. కానీ ఈ రెండులో ఏదైనా సరే నీచపట్టినప్పుడు మళ్ళీ తనకి తగినట్టుగానే చూసుకోవాలి. అక్కడ పాపికి నీచపడితే పెద్దగా ఫలితం ఉండదు, కానీ శుభుడికి నీచపడితే అశుభం కలుగుతుంది. అంచేత ఉచ్చ నీచాలు కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఇంకా అన్నిటికంటే ముఖ్యం ఈ గ్రహముల యొక్క స్థితిని అనుసరించి, అంటే ఆ కారకుడు గ్రహము శుక్రుడు కానీ, సప్తమాధిపతి కానీ, ద్వితీయాధిపతి, చతుర్థాధిపతి కానీ, పంచమాధిపతి కానీ, వ్యయాధిపతి కానీ, ఈ అన్నింటికీ సంబంధించి లాభస్థానము యొక్క సంబంధము చేత ఈ గ్రహములకు ఆ స్థానములలో శుభము కలుగుతుంది. ఆ స్థానములకు సంబంధించినటువంటి కారకత్వంలో దీని దృష్టిలో పెట్టుకోవాలి. ఈ స్థానాధిపతులైనటువంటి వాళ్ళ లాభస్థానంలో ఉన్నా లేక ఆ లాభస్థానాధిపతి, ఇక్కడ లాభస్థానాధిపతి బుధుడు అయ్యాడు. ఈ బుధుడు ముందు శుభత్వ పాపత్వాలు నిర్ణయించకుండా ఏ పని చేయకూడదు, ముందు అక్కడ దాని పరిగణలోకి తీసుకోవాలి. ఈ సు ఈ బుధుడైనటువంటి వాడు ఇతర గ్రహములతోటి కలిసి ఉన్నా, ఎందుకంటే లాభాధిపతి దృష్టి శుభత్వం, నిజానికి ఇతనికి సప్తమ దృష్టే, విశేష దృష్టిలు లేవు. రాశి చక్రాన్ని ఆధారంగా చేసుకుని ఈ విశ్లేషణ అంతా చేసిన తర్వాత అప్పుడు అంశ చక్రాన్ని పరిశీలించాలి. అంశ చక్రంలో కూడా ఇంతటి విశ్లేషణ పూర్తిగా జరగాలి. రాశి అంశ చక్రాలను పూర్తిగా విశ్లేషణ చేసి ఈ అన్నింటినీ సంబంధించినటువంటి గ్రహముల యొక్క ఫలితాలని క్రోడీకరించుకొని ఈ గ్రహముల యొక్క దశ అంతర్దశలు ఎప్పుడు వస్తున్నాయి వివాహ సమయానికి, ఈ వివాహ సమయానికి అవి ఎప్పుడు వస్తున్నాయో ఆ సమయం ఏ రకంగా ఉందో దీన్ని ఆధారంగా చేసుకునే దశ వాటి ఎలాగా ఖచ్చితత్వం లేదు. దీన్ని మళ్ళీ ఖచ్చితత్వానికి సంబంధించి వాళ్ళ యొక్క వయసుని పరిగణలోకి తీసుకుని సంవత్సరాలకు అవసరమైతే కొన్ని రోజుల్ని కలుపుకుని తీసేసి సమయ నిర్ధారణ చేసుకుని అప్పుడు సుమారుగా ఫలితం చెప్పడానికి వీలుంటుంది. వివాహానికి సంబంధించినటువంటి ఆ స్త్రీ పురుషుల యొక్క జాతక చక్రాలకు సంబంధించినటువంటి ఇది. నిజానికి ఇది ఈ వీడియో ఏ పదహారు పదిహేడు నిమిషాలతో పూర్తయినప్పటికీ నేను దీనికి సంబంధించినటువంటి విశ్లేషణ ప్రాక్టికల్గా చేయడం మొదలుపెట్టేటప్పటికీ ఎంత సమయం పడుతుందో మీరే ఆలోచించండి. వాటి దశాంతరతలను పరిగణనలో తీసుకుని ఇంకా జాతక చక్రాలను చేత్తో వేసుకున్నట్టయితే ఇంకా సమయం తీసుకుంటుంది. అంత సమయం జ్యోతిష్కులు ఎందుకు కేటాయిస్తారు? ఎన్ని అంశాలని పరిగణనలోకి తీసుకుని దృష్టి విశేషాలని, ఉచ్చ నీచలని, అంశ చక్రాన్ని, యుతి గ్రహముల యొక్క యుతిని, శుభపాపగ్రహ నిర్ణయాన్ని అన్నింటినీ విశ్లేషణ చేసిన తర్వాత చెబితేనే ఖచ్చితంగా అది సరి అయినటువంటి ఫలితాన్ని ఇచ్చి తీరుతుంది. కానీ ఎక్కడ తేడా వచ్చినప్పటికీ ఎక్కడో చిన్న తేడా చాలు, ఆ తేడా మనకి అందదు, ఫలితం తారుమారు అవుతుంది. మనం అన్నీ సరిగ్గా చూసామని అనుకుంటాం కానీ ఉండదు. ఇది వాళ్ళ యొక్క జాతక చక్రాలకు సంబంధించినటువంటి వివాహానికి సంబంధించినటువంటి ఈ కష్ట సుఖములకు సంబంధించినటువంటి విశ్లేషణాత్మకమైనటువంటి వివరణ.